ప్రపంచంలో ఎక్కడా లేని 90 అడుగుల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పంచలోహ విగ్రహం. ఇది పెనుగొండలో ఉన్నటువంటి అద్భుతమైన ఆలయం. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు పుట్టిన స్థలము పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా, పాలకొల్లుకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడండి, అమ్మవారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. ఫుల్ వీడియో మా పురాణ అమృతం ఛానల్లో ఉంది, తప్పనిసరిగా చూడండి. అమ్మవారి విగ్రహాన్ని ఒక్కసారి దర్శించిన చాలు, సర్వపాపాలు తొలగుతాయి. క్షేత్రం వెళ్ళినటువంటి వారికి సర్వసుఖాలు కలుగుతాయి. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు పెనుగొండ. ఫుల్ వీడియో మా పురాణ అమృతం ఛానల్లో ఉంది, తప్పనిసరిగా చూడండి. Thank you very much. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.